Huzurabad BRS MLA Paadi Kaushik రెడ్డిని హనుమకొండ సుబేదారి పోలీసులు అరెస్ట్ చేయడంతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు మనోజ్ రెడ్డి అనే గ్రానైట్ వ్యాపారి ఇటు కౌశిక్ రెడ్డి 50 లక్షలు డిమాండ్ చేసిందంటూ కూడా గత కొద్ది రోజుల క్రితం ఇటు కౌశిక్ రెడ్డి పైన సుబేదారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కూడా సుబేదారి పోలీసులు అయితే ఇటు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అయితే అర్ధరాత్రి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని సుబేదారి పోలీసులు అరెస్ట్ చేసి ఇటు హనుమకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. అర్ధరాత్రి 1-2 గంటల ప్రాంతాన ఇటు కౌశిక్ రెడ్డిని సుబేదారి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి నేరుగా హనుమకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అయితే కమలాపూర్ మండలం వంగపల్లిలో కార్యనిర్వహిస్తున్న మనోజ్ రెడ్డి అనే వ్యక్తిని ఇటు కౌశిక్ రెడ్డి 50 లక్షలు ఇవ్వాలంటూ కూడా బెదిరించారంటూ కూడా ఇటు మనోజ్ భార్య ఉమాదేవి ఫిర్యాదు మేరకే కౌశిక్ రెడ్డి సుబేదారి కేసులో కేసు నమోదైంది. దాదాపుగా 50 లక్షలు ఇవ్వాలంటూ కూడా బెదిరించినట్లు కూడా ఇటు పిటిషన్లో ఇటు మనోజ్ రెడ్డి భార్య పిటిషన్లో తెలిపింది. అయితే తనపై తప్పుడు కేసులు పెట్టారంటూ కూడా ఇప్పటికే ఇటు కౌశిక్ రెడ్డి హైకోర్టులో క్యాష్ పిటిషన్ వేశారు కౌశిక్ రెడ్డి. అయితే క్యాష్ పిటిషన్ కూడా కోర్టు కొట్టివేసింది. అయితే ముఖ్యంగా ఇటు హైదరాబాద్లో అయితే ఇటు సుబేదారి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇటు కౌశిక్ రెడ్డిని ఉదయం కోర్టులో అయితే హాజరుపరుచున్నారు. ముఖ్యంగా ఇటు ఏదైతే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ లీగల్ టీంతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు ఇటు వినయ్ భాస్కర్, ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఇటు లీగల్ సెల్ సంబంధించిన లాయర్లంతా కూడా ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. సుబేదారి పోలీస్ స్టేషన్లో కూడా ఎలాంటి కేసులు నమోదు చేస్తున్నారు, ఇటు మనోజ్ రెడ్డి భార్య ఎలాంటి పిటిషన్ ఇచ్చింది, దీనిపైన ఎలాంటి సెక్షన్లో కేసులు పెడతారంటూ కూడా ఇప్పటికే ఇటు ఆ లీగల్ టీం అంతా కూడా ఇటు సుబేదారి పోలీసులతో చర్చలు జరుపుతున్న పరిస్థితి ఉంది. అయితే ఒక్కసారిగా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా పెద్ద సంఖ్యలో ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, ఇటు హుజూరాబాద్కు సంబంధించిన నేతలు కూడా భారీగా అయితే ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్కి అయితే తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్ ప్రాంతం అంతా కూడా ఇటు పోలీసులతో కూడా పహరా కాస్తున్నారు. పెద్ద ఎత్తున ఇటు పోలీసులను మోహరించారు. ఎక్కడికక్కడ కూడా బ్యారికేడ్లను కేటాయించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు కూడా ఇటు సుబేదారి పోలీసు ప్రాంతంలోకి రాకుండా కూడా ఇటు అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇటు ఏదైతే కౌశిక్ రెడ్డికి సంబంధించి కూడా అరెస్ట్కి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే తీవ్ర ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఇటు సుబేదారి పోలీసులు అయితే ఇటు సుబేదారి పోలీసులు కూడా ఇటు కౌశిక్ రెడ్డికి సంబంధించి కూడా ఇటు వరంగల్లోని ఎంజిఎంలో ఇటు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత అక్కడి నుంచి ఇటు హన్మకొండ కోర్టులో ఇటు మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు ముందు కూడా హాజరుపరచనున్నారు. అయితే కౌశిక్ రెడ్డికి సంబంధించి కూడా మనోజ్ రెడ్డి ఆ భార్య ఎవరైతే పిటిషన్ ఇచ్చారో పిటిషన్లో ఏముంది, ఎలాంటి సెక్షన్లు సుబేదారి పోలీసులు ఎలాంటి సెక్షన్లు నమోదు చేశారో దాని మీద అయితే కొంత ఉత్కంఠ అయితే లేపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ లీగల్ టీం కూడా ఇటు సుబేదారి పోలీసులతో ఇటు చర్చ జరుపుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ కోర్టులో మరికొద్ది సేపట్లో అయితే ఇటు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అయితే కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఇటు కౌశిక్ రెడ్డికి బెయిల్ వస్తుందా లేదా, ఇటు రిమాండ్ చేస్తారా, రిమాండ్ చేస్తే వరంగల్ కోర్టుకు తరలిస్తారా లేదా ఖమ్మం కోర్టుకు తరలిస్తారా అనేది అయితే కొంత కొంత ఆలోచింప విషయం అయితే ఉంది. అయితే ముఖ్యంగా కౌశిక్ రెడ్డి అరెస్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు పెద్ద సంఖ్యలో కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఇటు సుబేదారి పోలీసు వస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు అయితే భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నుంచి దాదాపుగా సుబేదారి పోలీస్ స్టేషన్ నుంచి ఇటు ఎంజిఎం వరకు కూడా పెద్ద సంఖ్యలో ఇటు పోలీసులను అయితే మోహరించిన పరిస్థితి ఉంది. అక్కడ వైద్య పరీక్షల అనంతరం కౌశిక్ రెడ్డిని అయితే ఇటు మెజిస్ట్రేట్ ముందు అయితే హాజరుపరచనున్నారు సుబేదారి పోలీసులు. Video journalist Sudhir Krishna, S6 news, Warangal.